Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈ రోజుల్లో మనిషి జీవితానికి గ్యారంటీ లేదు కాబట్టి లైఫ్ ఇన్సూరెన్స్ ప్లాన్ చేసుకుంటున్నాం. కానీ ఈ రోజుల్లో ప్రేమకు కూడా గ్యారంటీ లేదు. ఈ రోజుల్లో ప్రేమికుల మూడ్ ఓసరి వెలిలా ఎప్పుడు రంగులు మారుతుందో అర్థం కాని పరిస్థితి. కొంతమంది అవసరాల కోసం మాత్రమే ప్రేమలు నటిస్తున్నారు. అవసరం తీరిపోగానే వదిలేస్తున్నారు. ప్రస్తుతం ఆడ మగ ఇద్దరూ అలానే ఉన్నారు. ఒకప్పుడు దశాబ్దాల పాటు ప్రేమికులు కలిసి ఉంటే ఇప్పుడు మాత్రం నెలలు రోజులు లెక్క పెట్టుకుంటున్నారు. ఇక రెండు మూడు సంవత్సరాలు కలిసి ఉంటే అదో పెద్ద అచీవ్మెంట్ లానే చెప్పాలి. ఇక ఆ ప్రేమ పెళ్లి వరకు వెళితే అదో పెద్ద సాహసం అని చెప్పొచ్చు. అంటే నిజమైన ప్రేమికులు ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లేవారు లేరని కాదు, అలాంటి వారు నూటికో కోటికో కనిపిస్తున్నారు. ఇక ఈ విషయంపై రీసెర్చ్ చేసిన ఓ యువకుడు దీన్నే బిజినెస్ ప్లాన్గా మార్చేశాడు. ఏకంగా రిలేషన్షిప్ ఇన్సూరెన్స్ పాలసీని తెరపైకి తీసుకొచ్చాడు. ప్రేమ జంటలు ఎక్కువ కాలం కలిసి ఉండి పెళ్లి చేసుకుంటే లక్షలు సంపాదించే అవకాశాన్ని అతడు కల్పిస్తున్నాడు. అవును, మీ ప్రేమకు గ్యారంటీ లేదు కాబట్టి రిలేషన్షిప్ ఇన్సూరెన్స్ ట్రై చేయండి అని ప్రమోట్ చేస్తున్నాడు. ఫస్ట్ టైం ఇలాంటి వ్యాపారాన్ని తీసుకొచ్చిన ఈ వ్యక్తి ఎవరు, ఎక్కడ ఇన్సూరెన్స్ తీసుకొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మందిని ఆశ్చర్యపరిచే ఫస్ట్ రిలేషన్షిప్ ఇన్సూరెన్స్ పాలసీని ఓ యువకుడు జికీ లవ్ వెబ్సైట్ ద్వారా అందిస్తున్నాడు. అయితే ఈ ఇన్సూరెన్స్ ప్రేమికులకు మాత్రమే వర్తిస్తుంది. ఇన్సూరెన్స్ తీసుకున్న లవర్స్ ఐదు సంవత్సరాల పాటు ప్రీమియం కట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడైనా ఇద్దరూ పెళ్లి చేసుకుంటే ఐదేళ్ల పాటు కట్టిన దానికి పది రెట్లు ఎక్కువగా డబ్బులు వస్తాయి. ప్రపంచంలో ఇదే మొదటి రిలేషన్షిప్ ఇన్సూరెన్స్ పాలసీ కావటం విశేషం. బ్రేకప్స్, సిచ్యువేషన్షిప్స్ ఎక్కువైన ఈ కాలంలో ప్రేమికుల్లో మార్పులు తీసుకురావడానికి ఆ యువకుడు ఈ ప్రయోగానికి తెరతీశాడు. అయితే ప్రేమికులు పెళ్లి వరకు కలిసి ఉంటేనే ఈ డబ్బులు వస్తాయి. వాళ్ళు మధ్యలో విడిపోతే కట్టిన ప్రీమియంలో ఒక్క రూపాయి కూడా తిరిగి రాదు. అయితే ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ ప్రమోషన్ ఇంటర్నెట్లో భారీ రియాక్షన్స్ అందుకుంటుంది. కొందరు దీనిని ఫన్నీ అండ్ యూనిక్ కాన్సెప్ట్గా చూస్తుండగా ఇంకొందరేమో రిలేషన్ సక్సెస్ పై విచిత్రమైన పందెంగా దీన్ని భావిస్తున్నారు. ఈ థాట్తో వస్తున్న క్రియేట్ నెక్స్ట్ బిగ్ ఎంటర్ప్రెన్యూర్ అవుతాడని ఇంకొంతమంది ఆల్ the best చెప్తున్నారు. మరి ఇలాంటి పాలసీ మన ఇండియాలో ఉంటే ఏం జరుగుతుందో మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.